గొడ్డి చాకరీ చేస్తున్న బలిపశువులను చేస్తారా? రాష్ట్ర వ్యాప్తంగా 15,633 మంది సచివాలయ సిబ్బందికి నోటీసులు, భగ్గుమంటున్న ఉద్యోగ సంఘాలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉద్యోగులకు నానాటికి వేధింపులు అధికమవుతున్నాయి. విధులు సరిగా నిర్వహించడం లేదనే సాకుతో వేలాది మందికి ఫోకాజ్ నోటీసులు జారీ చేయడమే ఇందుకు నిదర్శనంగా నిలుస్తుంది. వివరాల్లోకి వెళ్తే సచివాలయ సిబ్బందిని డిప్యుటేషన్పై వేరే చోటు పని చేయించుకుంటూ జియో పంచ్ వేయలేదంటూ రాష్ట్ర వ్యాప్తంగా 15,633 మందికి ఫోకాజ్ నోటీసులు జారీ చేయగా, వైఎస్ఆర్ జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేటు ఉన్నత పాఠశాలకు సంబంధించి 829 మంది ప్రధాన ఉపాధ్యాయులకు బుధవారం ఫోకస్ నోటీసులు జారీ చేయడం పలు విమర్శలకు దారితీస్తుంది. నవంబర్ 1 నుంచి 13 వరకు అటెండెన్స్ వేయలేదనే సచివాలయ సిబ్బందిపై చర్యలు తీసుకోవాలంటూ గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం రాష్ట్ర డైరెక్టర్ శివప్రసాద్ అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. జిల్లాల వారీగా గుంటూరు 658 మంది, అనకాపల్లి 866, విజయనగరం 822, అల్లూరి సీతారామరాజు 798 మంది, ప్రకాశం 774, శ్రీకాకుళం 768, అలాగే ఎన్టీఆర్ 707 మంది, ఏలూరు 694 మంది, కాకినాడ 678 మంది, అలాగే వైఎస్ఆర్ జిల్లాలో 829 మందికి హెచ్ఎంలకు ఫోకస్ నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇక దీనిపై ఉద్యోగ సంఘాలు అయితే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.